నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు సందర్శించి వడ్ల తేమ శాతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు కొనుగోలు కేంద్రాల వద్ద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా వ్యాప్తంగా రెండు లక్షల అరవై తొమ్మిది వేల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగిందన్నారు. రైస్ మిల్లుల్లో వరి ధాన్యం నిల్వ చేయడానికి స్థలం లేకపోవడంతో గద్వాల్లో ఇరవై వేల మెట్రిక్ టన్నులు, పదివేల మెట్రిక్ టన్నులు మహబూబ్ నగర్, మరో పదివేల మెట్రిక్ టన్నుల ధాన్యం సిద్దిపేట జిల్లాలకు తరలించామన్నారు. జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల నలభై కొనుగోలు కేంద్రాలు ప్రారంభించామని, జిల్లాలోని అన్ని కొనుగోలు కేంద్రాలలో వంద శాతం వరి ధాన్యం కొనుగోలు జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రాజిరెడ్డి, ఆర్ఐ గంగాధర్ గౌడ్, వ్యవసాయ అధికారి రాజునారాయణ, సొసైటీ చైర్మన్ బాపురెడ్డి, ఏపీఎం రాములు, వ్యవసాయ విస్తీర్ణ అధికారి కావేరి, గ్రామ కార్యదర్శి నరసింహులు, సీఈఓ శోభారాణి తదితరులు పాల్గొన్నారు.
తెచ్చినావు పోయా అయిపోయింది.
టెన్ థౌసండ్ మెట్రిక్ టన్స్ ఇన్సిడెంట్ అయిపోయిందా? Three thirty four farmers procure చేస్తున్నారు.
farmers ఇంకా మనకు ఒక twenty five twenty twenty five twenty five
ఇంకెంత మిగిలింది? twenty five MPs ఉన్నాయి. ఎన్ని ఎన్ని లారీలు?
రాదు.
ఓకే, అన్ని లోపల చూసుకునే పెట్టినారు కదా అన్ని.
చూసుకొని పెట్టారు.
సో ఇది అవన్నీ కాంటా అయిన బ్యాగ్లలో పెట్టేది ఎక్కడ పంపిస్తున్నారు? ఓకే, మాయిశ్చర్ గిట్ల ఉందా? ఒకటి చూపెట్టండి. సో మన జిల్లా వ్యాప్తంగా కూడా సో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది సుమారుగా ఈ రోజుకి రెండు లక్షల అరవై తొమ్మిది వేలు two lakh sixty nine thousand metric tons మనం ఆల్రెడీ ప్రొక్యూర్ చేయడం జరిగింది. సో మొత్తం అంతా కూడా ఫార్మర్స్కి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా, సో ఎక్స్ట్రా మన దగ్గర స్పేస్ లేకపోయినా కానీ మరి కమిషనర్ సివిల్ సప్లైస్ గారితో మాట్లాడి గద్వాల్కి ఒక ట్వంటీ థౌజండ్ మెట్రిక్ టన్స్, ఒక ten thousand metric tons Mahabub నగర్కి, ఇంకొక టెన్ థౌజండ్ మెట్రిక్ టన్స్ సిద్దిపేటకి, సో ఆ డిస్ట్రిక్ట్స్ కూడా పంపించడం జరిగింది. సో ఇప్పుడు మొత్తం జిల్లా వ్యాప్తంగా three hundred and thirty four centers out of four hundred and forty centers close చేయడం జరిగింది. అంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయినాయి అన్నీ కూడా క్లోజ్ చేసేసినాము. ఇంకా ఈరోజు నైట్ కల్లా ఇంకొక ముప్పై నలభై సెంటర్లు కూడా క్లోజ్ అయిపోతాయి. మోస్ట్లీ రేపటి కల్లా మొత్తం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మ్యాక్సిమం కంప్లీట్ చేయాలనేసి చూస్తా ఉన్నాం.
బై ఎంత మ్యాక్సిమం చూసుకున్నా కానీ ఒక త్రీ డేస్లో మొత్తం మన జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే కొద్దిగా మిగిలి ఉన్నదో ఆ కొద్దిగా మిగిలి ఉన్నది కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోతుంది. సో ఏ ప్రాబ్లం లేకుండా ఎస్పెషల్లీ ఒక లాస్ట్ టెన్ డేస్ నుంచి మనకు మంచి ఎండలు కూడా రావడం జరిగింది. సో దానివల్ల కూడా మంచి క్వాలిటీ ప్యాడీ, మాయిశ్చర్ కంటెంట్ కూడా విత్ ఇన్ ప్రిస్క్రైబ్డ్ లిమిట్స్లో ఉన్న మంచి క్వాలిటీ ప్యాడీ మనం మిల్స్లకు అన్నీ కూడా తరలించడం జరిగింది. సో ఇంకొక టూ డేస్ త్రీ డేస్లో ఇప్పుడు ఈ మండల్లో చూస్తే కూడా ఓన్లీ రెండు సెంటర్లు, ఇప్పుడు ఈ సెంటర్లో ఓన్లీ ఒకటే ఒక లారీ మిగిలి ఉంది, అది కూడా ఈరోజు నైట్ కల్లా వచ్చేస్తుంది. సో వేరే రాంపూర్ దగ్గర కూడా ఇంకొక రెండు లారీలు అయితే అక్కడ కూడా అయిపోతుంది. సో అన్ని సెంటర్లు ఇప్పుడు మిగిలిన ఒక ముప్పై నలభై సెంటర్లు కూడా ఒక లారీ రెండు లారీయే మిగిలి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మేము ఒక టూ త్రీ డేస్లో రేపటి వరకే పెట్టుకున్నాం, బట్ మ్యాక్సిమం అంటే ఒక టూ త్రీ డేస్లో మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అన్ని సెంటర్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేసి కంప్లీట్ చేయడం జరుగుతుంది. Thank you.